గాయస్, ఒక అడవిలో ఉన్నాము. హైదరాబాద్ నుండి వచ్చేసాను. శబరిమలైకి వెళ్తాను. అంటే ఈ రోజు కాదు, రేపటి నుండి మాల వేసుకుంటాను. ఇక్కడ నార్మల్గా పూల్ మకాన్ అంటారు కదా, సిటీస్లో చాలా కాస్ట్ ఉంటుంది. సో నార్మల్గా ఏం లేదు, తామర పూలో నుండి వచ్చే గింజలు వాళ్ళు ఒక ప్రాసెస్ని ఫాలో అయ్యి పూల్ మకాన్ చేస్తారు. సో ఇక్కడ నా బ్యాక్ సైడ్ చూడండి, ఇందులో చాలా ఉన్నాయి పూల్ మకాను. సో తిందాము, చాలా టేస్ట్ ఉంటాయి, చాలా హెల్దీ కూడా. ఒకవేళ ఎండు ఉంటే అవి మనం కూడా ట్రై చేద్దాము పూల్ మకాన్ చేయనీకి. సో ఇప్పుడైతే <laughs> అందులోకి దిగాల, నేనైతే దిగను, మా మామ దిగుతాడు. ఇగో ఇక్కడ ఉన్నాడు కదా. సో దింపి వాటిని ఒక ఐదారు కోపిద్దాం. మా స్వామి మాలేసిండు. ఇది ఒకసారి చూపిస్తా బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూడండి. ముందైతే మొత్తము నీట్గా ఉంటుండే, ఇప్పుడు ఎవరు రారు. ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి కాయలు అనేది చూసుకోవాలి ఫస్ట్, దిగక ముందు చూసుకొని మనకు కాయలు ఉండే చోటకి వెళ్ళి తెంపుకోవడమే. ఇక్కడ ఒకటి ఉంది, మీకు చూపిస్తాను, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను చూడండి. సో దీంట్లోకి దిగాలంటేనే భయంగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాము. సో మరి ఎందుకు అంత రిస్క్ చేయడం అని. కాకపోతే 100% తెంపుకుంటాము. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నా, అవన్నీ కాయలు. ఇటు సైడ్ చివరి, అటు సైడ్ చివరిన గట్టుకి వెళ్తాము. ఆ గట్టులో నుండి మేబీ ఏమైనా కట్టి తీసుకొని కొయ్యనీకి వీలవుతుందేమో చూస్తాము, వీలైతే కోసేస్తాము. సో వీలు కాకపోయినా అట్లీస్ట్ ఒక 4-5 అన్నా కోసి ఎలా ఉంది టేస్ట్ అనేసి చెప్తాము. మనం ఇప్పుడు అట్లా వెళ్దాం, అట్లా వెళ్ళి ఆ చివరి నుండి ఇప్పుడు ఈ నీళ్ళల్లో దిగేదానికన్నా అట్లా ట్రై చేద్దాం. అటు పక్క అక్కడ ఉన్నాయి చూడు, పక్కలు రాకపోతే మళ్ళీ ఇంకా ఇట్లా దిగుదాం. ఎప్పుడన్నా తిన్నారా మీరు ఇలా? సో చూస్తున్నారు కదా, నాకైతే చాలా ఇష్టం, చిన్నప్పుడు తినేవాడిని. అవి ఇట్లా పూల్ మకాన్ అని అమ్ముతారని కూడా తెలియదు మాకు. నార్మల్గా పచ్చిది ఎలా ఉంటుందంటే నార్మల్ గ్రౌండ్ నట్స్ ఉన్నట్లే ఉంటాయి, పెద్ద తేడా ఏముండదు. ఒక 80% వరకు అదే టేస్ట్ ఉంటాయి. కాకపోతే మళ్ళీ ఇప్పుడు సిటీస్లో అలా అమ్మే కొద్దికి దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ కానీ అలా తెలిసి వచ్చినాయి అనమాట. తెలిసి వచ్చినాక అయ్యో ఇవ్వా వీటిని కూడా అమ్ముతున్నారా అనిపిస్తుంది. ఇంకా సిటీలో అన్నీ అమ్ముతారు, అది తెలిసిందే. అలా ఇక్కడ మా అక్క వాళ్ళవి పొలాలు ఉన్నాయి, సో అవి చూడనీకి వచ్చాను. 100% ఇంటికి వచ్చినప్పుడు అంతా అవి చూడాలనిపిస్తాయి. కొంచెం ఫారెస్ట్ మధ్యలో ఉంటుంది అనమాట. సో అందుకని చూడనీకి వస్తాము. ఇప్పుడు ఇవి నాకు కనిపించాయి, అందుకే కోసుకునేకి పోతున్నాము. ఫుల్ గస వస్తుంది. ఇగో అక్కడ వెనకాల ఇట్లా కొంకి టైపు ఏదన్నా కట్టెను కానీ విరుచుకున్నామంటే మనం ఇలా పెట్టి ఇలా పీకేస్తే వచ్చేస్తుంది అనమాట. దానికోసమే ట్రై చేస్తున్నాడు మా స్వామి. మనం కూడా అంతవరకు ఎక్కడైనా ట్రై చేద్దాం. కొన్ని ఒక 15 డేస్ వరకు నాది మా వైఫ్వి కలిసి వీడియోస్ రాకపోవచ్చు. నేను విలేజ్కి వచ్చాను, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది తను. అంటే తను ఆఫీస్కి వెళ్ళాలి కదా, నేనైతే ప్లాన్ లీవ్ కాబట్టి నేను ఆల్రెడీ అప్రూవ్ అయిన లీవ్స్ ఇవి. సో కొన్ని రోజులు ఇలాంటి వ్లాగ్స్ చేస్తాను. ప్లస్ శబరిమలైకి వెళ్ళినప్పుడు కూడా మేము ఒక 6 డేస్ టూర్ అనమాట, అన్నీ చూపించుకుంటా మీకు వీడియోస్ చేస్తాను. తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా మీకు ఇంకా నేను మన ఛానల్లో పెడతాను. ఒక చిన్న కట్టె అయితే ఎంచుకున్నాడు, చూద్దాం ఆ కట్టెతో వస్తుందో లేదా. ఆ కట్టెతో రాకపోతే వేరే కట్టెతో ట్రై చేద్దాం. ఇది మొత్తం ఫారెస్టే చూడండి. సో బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇగో లోతు చెక్ చేస్తున్నాడు ఎంత లోతు ఉందని. మనం లోతు చూసుకోకుండా డైరెక్ట్ దిగితే టక్కని కిందకి వెళ్ళిపోతాం. ఆ తామర పువ్వు చూడండి ఎంత మంచిగా ఉందో, జిడ్డు జిడ్డు ఉంది ఫేస్. అలా సడన్ చూసాం కదా, తీసేసుకుంటున్నాం వీడియో. బ్యాక్ కెమెరా ఓపెన్ చేస్తే ఇంకా ఫస్ట్ తీసుకున్న కట్టి సరిపోవట్లేదు, చాలా లోతుంది. అంటే ఇది ఒక గుంత లాగా అనమాట. దీన్ని మేము పూలకుంట అంటాం. పూలకుంట అనేది ఎందుకంటే మొత్తం ఎప్పుడు పూలతోనే ఉంటుండే. సో అక్కడ చాలా లోతుంది, ఇట్లా గుంత అనమాట. మామూలు మట్టి దొవ్వేసి ఉంటారు కదా ఆ గుంత. పెట్టి చూసాం కట్టి, ఆల్మోస్ట్ మనం సగం పైనే మునిగిపోతాం. అందుకే ఇగో పెద్ద కట్టి కోసం సెర్చ్ చేస్తున్నాడు. ఇగో అక్కడికి వెళ్తున్నాడు, పెద్ద కట్టి కోసం సెర్చ్ చేస్తున్నాడు అనమాట. పెద్ద కట్టి దొరికితే ఒకటి రెండు తీసుకుందాం. నాకైతే ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ ఎండింది కదా ఒకటి, అది దాని పక్కనే ఇక్కడ ఆ ఫ్లవర్ కిందనే ఒకటి ఉంటుంది, అది సూపర్ టేస్ట్ ఉంటుంది. అది కరెక్ట్ సైజ్ అనమాట. ప్లస్ దాని పక్కన ఇక్కడ ఒకటి ఉంది. ఒక అట్లీస్ట్ ఒక 3-4 అన్నా తీసుకుందామని ట్రై చేస్తున్నాం. రండి చూద్దాం, ఇట్లా చివరి నుండి వెళ్దాం. మేబీ మనకి చేతికి ఏమన్నా అందుతాయేమో. ఇక్కడ ఒకటి చూశాను అంతే అనమాట. నాకు ఎంత అన్నా తినండి, ఈ విలేజ్కి వచ్చినప్పుడు ఇట్లాంటి చిన్న చిన్నవి నాకు చాలా తినాలనిపిస్తుంది. చూడండి దాని మీద పురుగు కూడా ఉంది చూడండి. సో అట్లా పురుగు పట్టినవి కూడా తినకూడదు, మంచివి కూడా ఉంటాయి. ఇక్కడ ఒకటి చూశాను సైడ్స్లో, అందుకే వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి మాయమైపోయింది. మా స్వామి ఒక చిన్న కట్టి తీసుకొని వచ్చినాడు. అక్కడ చూడండి ఎంత లోతుందో, లోతు చెక్ చేసి. అబ్బా మనిషి లోతుంది కదా, మనిషి లోతుంది. మళ్ళీ ఎట్లా అది అందేలాగా లేదే. దిగచ్చు, కాకపోతే మొత్తం బట్టలు గొబ్బైతాయి, అదే ఆలోచిస్తున్నాం. పువ్వు కూడా కోసుకో. ఫైనల్ గా ఒకటి కోసిండు, విరిగిపోయిందా? సరే పోతే వన్లే, అది దాంట్లో ఏముండవు ఆ గింజలో, ఎండిపోతే టేస్ట్ ఉండదేమో. సరే వదిలే నువ్వు, కాకపోతే అది ఒకటి ఎండిపోయిందంటే. ఇదైతే చాలా బాగుంది, సూపర్ ఉంటుంది తినేకి. సరే వచ్చి చాలు, ఇంకా సరిపోతుంది. అయ్యి ఇంకొకటి ఇది ట్రై చేద్దాం, ఇది ఎట్లా ఉందో చెప్తా. ఇది తిని చెప్తాను ఎలా ఉందో. దా చాలు. ఇదంతా మన వీడియోస్ కోసమే. మన వీడియో కావాలా, ఇట్లా పోతలే వీడియోస్ మంచిగా చేయాలంటే సరే రా తీద్దాం అనేసి తీసుకొచ్చాడు. ఇప్పుడు అక్కడ ఉంది కదా, దానికి ట్రై చేస్తున్నాం. అంటే ఎండు వాటికన్నా పచ్చి ట్రై మంచి టేస్ట్ ఉంటాయి. ఉంది దీంట్లో కూడా ఎండు దాంట్లో. అయ్యో ఎందుకు కొట్టినావు? నేను అప్పుడే ఒకటి తినేసా. మొత్తం నీళ్ళు మొత్తం ఇదిలిచ్చినావు, నువ్వేమో మొత్తం తడిచిపోయినావు. ఇంకా ఈరోజు నేను కూడా నైట్ టెంపుల్లోనే పడుకొని రేపు మార్నింగ్ ఇంకా మాల వేసుకుంటాం అనమాట. ఇంకొకటి కూడా వచ్చింది మనకి. సో ఈ పచ్చివి అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయి. అక్కడ ఉంది, ఇగో ఆడున్నాయి గాయస్, పెద్ద పెద్ద ఉన్నాయి. ఇక్కడ మిడిల్లో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా లోతు ఉంటుందేమో అని పోతలేం. అటు చూడు స్వామి, చాలా ఉన్నాయి కానీ లోతు ఎక్కువ ఉంది గాయస్, చాలా ఉన్నాయి. నాకైతే అవన్నీ తీసుకొని తినాలనిపిస్తుంది. చెండు చెండుగా ఉంది అది, అదైతే సూపర్ ఉంది. అట్లా అట్లా లోతు ఎక్కువ అది.
ఈ వారం లోతు ఎక్కువ.
ఆ పక్క నుండి మామూలుగా మనం లోపలికి వస్తా అంటే ఇంకా
అది వస్తాను ఎప్పుడు
కిందకి దిగబడుతుంది. సరే దా, వద్దు వద్దు. ఆ పక్క నుండి చూద్దాం లోతు. ఎక్కువ లోతు ఉంటే లైట్ తీసుకుందాం. కానీ చిన్నగా ఉంది కదా, అది ఉంటుంది దీంట్లో.
ఉంటాయి, దాంట్లో కనీసం గింజలు తెల్లదా?
పీక్కో, అది కూడా అట్లే చేత్తో పొడుగ్గా పీక్కో, విరిచేయకు. ఇది <laughs> నార్మల్గా తామర పువ్వే ఇట్లా అవుతుంది కదా. ఫస్ట్ పువ్వు కాస్తుంది, దాని తర్వాత ఇలా అయిపోతుంది. మనకు మస్తే దొరుకుతున్నాయి. కాకపోతే అక్కడ ఉన్నవి పెద్ద పెద్దగా ఉన్నాయి, కానీ లోతు ఎక్కువ బా, అంత రిస్క్ చేయాలనుకుంటలేము. అంటే మామూలు చెరువు అనుకోండి, మనం దిగినా కూడా నో ప్రాబ్లం అనమాట, మంచి వాటర్ కాబట్టి. ఇలాంటివి కింద పూడు అంటారు, అంటే మట్టి బురదలాగా మనం ఎక్కువ లోపలికి దిగినామంటే ఆ కాళ్ళు ఇరుక్కుంటాయి. సో అందుకనే రిస్క్ చేస్తలేం. కొంచెం పొడుగ్గా తెంపుకో, వస్తే, రాకపోతే ఇరగ్గొట్టే. తీసుకో. స్వామి శరణం. చూడండి ఎంత పొడుగుందో. అట్లే చేత్తో అందుకో, ఎందుకు పోతావు కిందకి? దాంతో లాక్కో. సరే, ఇరిగిపోతే బాగాలే పెరుకు. సూపర్ ఉంటాయి ఇవి టేస్ట్. ఇగోండి చూడండి, గింజలు నీట్గా తెలుస్తున్నాయి. అట్లా తెలిస్తే మంచిగా ఉంటాయి. ఇవన్నీ పక్కకు పెడతా, ఎందుకంటే ఆడిచ్చేవి తీసుకోలేకపోతున్నా. ఇక్కడ వేద్దాం. ఇప్పుడు చూడండి, అది తీసుకుందాం అనుకుంటున్నాం. అదైతే చాలా పొడుగుంది. కొట్టు అట్లే కిందకి. అట్లా కొట్టినట్టు ఆ పక్క పోతుంది కదా.
పోదు స్వామి నువ్వు.
అంటే నేనేమనుకున్నా అంటే అట్లా కొడితే ఆ పక్కకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకా మధ్యలోకి పోతుంది అనుకున్నా. చూడండి, ఇగో ఇది ఇంకోటి. ఏ ఇట్లా బాగున్నాయి కదా గింజలు అవి.
రెండు, మూడు ఉన్నాయి.
అంతేనా?
అన్ని రాలిపోయాయి కింద.
ఇప్పుడు కొట్టినప్పుడే రాలినట్టున్నాయి.
లే, లే, లే.
లేదు, ఇందాక ఉన్నాయి. సర్లే, దీంట్లో మూడు గింజలు చాలా పెద్దగా ఉన్నాయి. అటు చూడు, నీ ముందు ఇంకోటి ఉంది, అది పిక్కో. అదే, నువ్వు దాన్ని అదిమేసినావు, అది కాదు. అది. అదే, అదే. దాంట్లో ఉన్నాయి చూడు. ఇట్లా మూడేనా ఉన్నాయా?
మూడు గింజలు ఉండేది.
రాలిపోయినాయేమో అన్ని. ఆడు మాత్రం, అయ్యో, అయ్యో, జాగ్రత్త, జాగ్రత్త. మొత్తం తడిపేసినానా? దీంట్లో కూడా మూడే ఉన్నాయి పెద్దవి. సరే, దొరికినన్ని ఇంకేం చేస్తాం, మరి అంత కిందకైతే దిగలేము. ఇవి ఎత్తుకో, రెండు కింద ఉండేవి. చూడండి, ఇన్ని తీసుకున్నాం. అది ఎత్తుకో, అది బాగుంది.
వైట్ది?
అది బారే కావాలంటే నల్లది. దాంట్లో కూడా ఉన్నాయి గింజలు, మంచిగానే ఉన్నాయి. అయ్యో, మన అదృష్టం చూడు, ఈ లోతు ఉంటదని అట్లా పోయినాము. ఈడేమో లోతు లేదు, పూలు ఇక్కడే ఉన్నాయి ఎక్కువ. ఉందా? అమ్మో, గుంతది. అటు నుండి అందుకో అది. ఇందాక అటు చివరను కోసాం కదా, అక్కడేమో ఒకటేసారి లోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్టింగ్లో ఏమో బాగానే ఉంది, కానీ ఆల్ ఆఫ్ సడన్ ఇట్లా గుంతలాగా ఉంది. కాకపోతే ఇక్కడే ఎక్కువ ఉన్నాయి. ట్రై చేస్తున్నాడు, మంచిగా ఉన్నాయి తిన్నీకి. ఒకటి తిన్నాను, మళ్ళీ ఇంకా తింటాను. కొట్టిండు, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇది సూపర్ ఉంది స్వామి. చూడండి, నీట్గా కనిపిస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ఆ పైన గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ పొట్టుని తీసేస్తే లోపల నార్మల్ గ్రౌండ్ నట్స్ లాగా ఉంటది, సేమ్ అట్లే ఉంటది, టేస్ట్ కూడా అట్లే ఉంటది. ఇగో పువ్వు ఇస్తున్నాడు. చూడు, గడ్డ అంట.
ఇది గడ్డ స్వామి, ఇది ఇంతే స్వామి గడ్డ.
ఏడా స్వామి గడ్డ?
సరే.
అంతే ఇంకా కుదురా.
చాలే. ఇదిగో పువ్వు, మీరే నా లవ్వు. ఇంకా ట్రై చేస్తున్నాం అక్కడ కోయనీకి. పువ్వు వద్దు మనకెందుకు పువ్వు, మనం తినడానికి కావాలి. అది చూడు, దాని ముందర ఇంకోటి పెద్దది ఉంది స్వామి, కనిపించిందా?
ఇదే. అదే.
అది కూడా కోసుకో, లోతుంటే వద్దులే వచ్చి. ఇంకో ఎన్ని ముందరే ఒకటి ఉంది చూడు స్వామి, దీడ దీడ ఈ పక్క ఎడం పక్క ఆ పువ్వు వెనకాల.
ఇదే.
ఇగో ఆడ.
అది ఎందుకు స్వామి?
లేదు లేదు ఎండ లేదు, నువ్వు ఒకటి అన్ని నీళ్ళల్లోనే వేస్తున్నావు స్వామి.
ఏం కాదు స్వామి.
అయ్యో నువ్వు నా మీద బురద అంతా వేస్తున్నావు స్వామి. నేను చెప్పినాను కదా సూపర్ ఉంది ఇది కూడా. ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి, ఆల్రెడీ వేసిండు మా స్వామి నా మీద బురదంతా. ఏం కాదులేండి పడినా, మళ్ళీ ఏం రా నీ మీద బురద పడకూడదా అని కామెంట్స్ పెట్టకండి. పడచ్చు, కాకపోతే మళ్ళీ ఇంకా ఇప్పుడు పోతాను ఇంకో టీ షర్ట్ మార్చుకోవాల్సి వస్తుంది. కొంచెమే లగేజ్ తెచ్చుకున్నా. మీరు ఎప్పుడన్నా ఇట్లా తిన్నారా లేదా అనేది పక్కా కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అట్లాగే ఈ వీడియోకి లైక్ చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది. మన ఛానల్లో ఒక్క వీడియో కూడా రీసెంట్గా 1K కూడా పోలేవు. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీకు ఎవరికైనా ఇలాంటివి ఎప్పుడు చూడనోళ్ళకుంటే షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుసుకుంటారు కదా. ఓకే ఇలా మేము ఇట్లే డైరెక్ట్ తింటాం, ఎప్పుడు అలా తినలేదు చార్జ్ చేసుకొని అట్లా. ఇగో ఇంకోటి కూడా కొట్టిండు. యాక్చువల్గా ఇవి చూపిద్దామని 8 కిలోమీటర్స్ అండి మా ఊరికి. 8 కిలోమీటర్స్ ఉంటుందా? ఇంత దూరం ఉంటుంది కదా, 8 కిలోమీటర్స్ వచ్చాం ఈ వీటి కోసమే. ఈ వీడియో చేసి మీకు చూపియాలని.
5 కిలోమీటర్లు స్వామి.
10 ఉంటుందా? 10 కిలోమీటర్స్ ఉంటుందంట. Please like, share and subscribe. వీటిని అక్కడ పెట్టొద్దాం. ఇవి మన చేతిలో ఉంటే ఇది ఒకటి చేతిలో చేయి గుంజుతుందండి. నేను ఎప్పుడు ఇంతవరకు అయ్యో అక్కడే ఉంది ఇంకోటి, నువ్వు తీసుకోలేవు. ఎక్కడ చెప్పు? నీ ఎడం పక్క అందదా? అది కాదు స్వామి, ఈడి ఎడం పక్క పువ్వు పక్కన కొట్టు కిందకి చెప్తా. ఆ పక్క ఆడబెట్టు, కట్టి గడ్డు ఉందేమో. సరే వచ్చే వచ్చే వచ్చే. బా ఎంత బాగుంది కదా గాయస్. సో ఇలాంటి చోట ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఇందాక ఎన్ని గువ్వలు పక్షులు వచ్చినాయంటే ఇక్కడికి. సో మనం అవన్నీ సిటీలో చూడనే చూడము. తామరాకులో వాటర్ బై చూడండి, ఆ తామరాకు ఎంత ఒక్క చుక్క ఒక్క డ్రాప్ కూడా ఉండదు దానిపైన. ముంచి లేపినా కూడా దాని మీద వాటర్ ఉండదు. దాని మీద ఏమన్నా భలే ఉంటది. మేము ఫుల్ ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. గాయస్ ఇగో ఫైనల్గా మేము ఎన్ని కోసినామని చూపిస్తున్నా. ఇగో బొకే లాగిస్తున్నాడు. ఇగో ఎన్ని కోసాము, ఇవన్నీ తింటాం ఇప్పుడు. సో చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. కొన్ని రోజులు నావి అర్చనావి ఇద్దరు కలిసి వీడియోస్ రాకపోవచ్చు, చెప్పాను కదా శబరిమల వెళ్తున్నా. కాకపోతే మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఒక టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్ని కొంచెం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.